భ్రమరాంబిక అష్టకం. రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకు కల్పతరువై ఉండవా, వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా, ఆలసింపక భక్త పరులకు అష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుచును వరహాల కొంకణ భూములయందునన్ రంగుగా కర్ణాట మగధ మారాట దేశములందునన్ శృంఖల దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. శృంఖల దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణవతి శాంభవి మోక్షమొసగెడు కనకదుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమని మొప్పుగల్పిన భామిని విగ్రహంబుల కెల్లగనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠము నందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే కని వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. శీఘ్రమే కని వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీన నేత్ర దయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక.
చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవారధి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. నామనంబున పాయకుండమనగకులేశుని నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామభాగము పొందుగా చేకుంటివి ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతిగా నెలకొంటివి. పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకొంటివి శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామభాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతిగా నెలకొంటివి. పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకొంటివా శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. ఎల్ల వెలసిన నీదు భావము విష్ణులోకమునందున పల్లవించును నీ ప్రభావము బ్రహ్మలోకమునందున. తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. సిరులనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక.